అనమాట. మామిడిపళ్ళ పండుగ అంటారు కదా, సో అది. సో మొత్తం ఇలా అమరుస్తుంది అనమాట చీర పెట్టేసి గట్ట. పల్లి మాది పొలాలు మీ అంటారు కదా. ఇడ్లీ మీకు అన్నట్టు ట్రై చేస్తున్నాం అనమాట. చిన్న ఇంకా చిన్నమ్మని తీసుకొని మేమైతే జుడియోకి వచ్చాం అనమాట. తర్వాత మళ్ళీ సో ఇప్పుడు షిఫ్టింగ్ అనమాట, మా ఆయనకి ఇచ్చాను. సో ఇంకొకటి నచ్చింది అనమాట, తీసుకున్నాం. మా Geethamma. Hi friends, good morning, welcome back to our channel. మీ Dharani. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మళ్ళీ మీరు తిట్టకండి, మా అమ్మ నా కాలు పట్టుకుంది, నీకు పందిలాగా ఉన్నావు, ఏం చేస్తున్నావు అది ఇది అనేసి. ఇది యాక్చువల్గా ఒక పండగ అనమాట, మామిడిపళ్ళ పండుగ అంటారు కదా, సో అది. ఈరోజు మా అమ్మ అయితే పేరెంట్ తాలూకు మొక్కేసి ఒక తాంబూలాలు అయితే ఒక ఐదుగురికి అలా అనుకొని ఇస్తుంది అనమాట. అందుకోసం చెప్పేసి పసుపు రాసి పదకొండు మందికి ఇచ్చాను యాక్చువల్గా.
అశ్వరావుపేటలో అనుకుంటా నువ్వు అందరికీ చేసావు కదా.
ఇప్పుడైతే ఇక్కడికి వచ్చాను కాబట్టి మరి అవ్వడం అవ్వలేదు ఎవరికున్నా. సో ఇక్కడ నాకు ఇస్తుంది అనమాట ఫస్ట్, ఆడపిల్లని కదని చెప్పేసి పసుపు రాసి పారాన్ని పెడతారు, ఇలాగా పెట్టేసి తాంబూలం అనేది ఇస్తారనమాట.
మరి గణేష్ లెగిసిపోయావా?
మా అమ్మే పెట్టాలి ఇది కూడా, అందుకోసమే మా అమ్మ పెడుతుంది.
బెస్ట్ చేసావా?
నీళ్ళు అవ్వంగా
పారని నీళ్ళ కలిపిసాను.
బాటిల్ వచ్చి బాటిల్ ఉంది.
మా గీత ఉండుంటే బాగుండు, ఈ పాటికి నేను పారని పెట్టేస్తున్నాను అని ఆహా, మరి నీకు ఛాన్స్ ఇవ్వదనమాట, అదే పెట్టేది.
పోలే గడిదంలే. ఏది ఏది
మా డాడీ ఇప్పుడు అంటే రాత్రి ఒంటి గంట అయ్యిందట, పడుకుందట అప్పుడు అమ్మ పడుకుంది.
పడుకుంది అదే. మళ్ళీ మూడున్నరకు లేసాము.
అక్కడ చూ చూపించాల.
మూడున్నరకు లేచినా తేలడం లేదు.
సో మొత్తం ఇలా అమరుస్తుంది అనమాట, చీర పెట్టేసి గట్ట మొక్కుతుంది. యాక్చువల్గా దీనికోసమే రమ్మంది, ముందు రాము అనుకున్నాము, మళ్ళీ రావాల్సి వచ్చింది అనమాట ఎలాగో ఒకలాగా. కింద సంవత్సరం ఇదే టైంకి కంట పెడతావా?
సరే వదిన బాగా వదిన పాలిస్తాడు.
కూర్చో, పర్లేదు. ఈ కింద సంవత్సరం ఇదే టైంకి లెనీషా పాప కడుపులో పడింది అనమాట.
పసుపు పసుపు అయిపోతుంది.
నేను టెస్ట్ చేసుకుంటే పాజిటివ్ వచ్చింది. ఈరోజు హాస్పిటల్కి వెళ్ళామన్నమాట. ఈ డే అసలు మీరు మర్చిపోరు, సేమ్ ఇదే డే కదా. సో చీర విలువలు ఇప్పుడు తెలుస్తాయి ఫ్రెండ్స్. యాక్చువల్గా మనము డ్రెస్సులు వేసుకుంటాం కదా, ఈ పళ్ళు గట్ట అందుకోవడానికి కొంగు ఉండాలి. కొంగు లేక చున్నీలో అడ్జస్ట్ చేసుకొని పెట్టుకుంటున్నాం. గంధం కలపలేదు, ఈజీగా రాసేస్తుంది. వదిన నేను అనమాట ఫస్ట్ ఆడపిల్లకి ఇవ్వాలని నాకు ఇస్తుంది. నిలబడి అందుకోవాలి, కూర్చుని అందుకోవాలి.
అలాగైనా పర్వాలేదు, నీ ఓపికే.
కూర్చొని చున్నీ మాత్రం మా వదిన
అడిగేస్తాను.
తుడుచుకుంటా. పల్లి మాది పొలాలు మీ వంట కదా
పని మాదే.
అలాగే అంటారు ఫ్రెండ్స్, పల్లిని కూడా ఎవరు అనమాట, ఇవే చేస్తారు. ఇలా పట్టుకొని ఇంటికి వెళ్ళిపోవడమే.
వాళ్ళు కవర్లు ఇస్తాము. ఇగో కవర్ నీకే. నీ కవర్ నువ్వు ఇక్కడ పెట్టి పర్వాలేదు, అక్కడ పెట్టేసుకో.
ఉండి ఏసి
ఏడు వెళ్ళదే మీ ఆయనకి ఇచ్చి
పంచామృతం కట్టింది ఇంట్లోనే ఉన్నాను, గ్లాస్ పెట్టుకుంటాను.
పళ్ళేస్తున్నాను. బలం పల్లెం మాది, బలం మీది.
వెండి పళ్ళు మీద అందుకుంటా, వెండి పళ్ళు మీద అందుకుంటా.
ఇందా.
మా అమ్మ వచ్చిందనమాట. మా అమ్మకు కూడా ఇంకా పళ్ళదానం ఎత్తది. వదినికి నాకు ఇచ్చింది మూడోది.
కుర్చీ కుర్చీ మీద కూర్చో. ఆ కుర్చీ లాక్కో. ఏ కుర్చీ మీద లాక్కో.
అందరికీ ఎలాగే పసుపు రాసి పారని పెడుతుంది.
ఇది
మెచ్చుకుంటారో తెలీదు,
పళ్ళేస్తున్నాను. పళ్ళు మీవి, పొలం మా పళ్ళెం మాది.
పుచ్చుకుంటాను అని చెప్తుంది.
పుచ్చుకుంటానని చెప్పండి.
అయితే నేను కిందన హోటల్ సాయంకి వెళ్తున్నాను అనమాట.
ఎప్పుడైనా.
పాప ఉంచేసాను, లేచింది, ఫీడింగ్ చేసి వెళ్తున్నాను. మా అమ్మ బొట్టు చూడండి ఎంత పెద్ద అలా. సో లేడీషకి ఫస్ట్ టైం ఫ్రెండ్స్ ఇడ్లీ మిల్క్ అన్నట్టు ట్రై చేస్తున్నాం అనమాట. చిన్న ప్రెషర్లోనే వెదుపుతున్నాను. నాకు కొత్త, ఇంత చిన్న పాపకి గీత అప్పుడు కూడా నేను పెట్టలేదు. దీనికి మాత్రం అందరూ అలా గోరు అంత
గోరంత తినిపిస్తుందంట. బియ్యం గింజంత.
ఇలాగ చప్పరిప్పు చేస్తున్నాం అనమాట. అంటే అలవాటు అవ్వాలి కదా, గీత్ గడికి కూడా అలవాటు అవ్వక ఇప్పుడు తయారైందని చెప్పేసి భయం పడుతుంది.
ఆ బియ్యం గింజంత తినడానికి దానికి ఐదు నిమిషాలు పడుతుంది.
అలాంటిది అందరూ ఒక ఇడ్లీ పెట్టు అని అంటారు. ఒక ఇడ్లీ ఎలా తినేస్తుంది ఫ్రెండ్స్ ఇంత చిన్న పాప,
ఆ ఒక్కటి కూడా లోపలికి తీసుకోవట్లే. మళ్ళీ నమ్ నమ్ అని చెప్పేసి బయటికి తీసేస్తుంది.
బయటికి తీసేస్తుంది. కొత్త కదా. సో చెప్పండి మీరు ఏమైనా ఏ ఫుడ్ పెట్టాలి, ఎంతకి ఏమైనా సజెస్ట్ చేయండి, టిప్స్ టెక్నిక్స్ అన్ని చెప్తే నేను ఆ విధంగా పాటిస్తాను.
టిప్స్, టెక్నిక్స్
నెక్స్ట్ మిల్క్ వచ్చేసరికి ఇది నా మిల్కే ఇడ్లీలో వేసి పెడుతున్నా, బయట మిల్క్ కూడా నేను ఇంకా వాడలేదనమాట. ఎందుకంటే డాక్టర్ని ఒకసారి అడిగేసిన తర్వాత ఏదైనా ముందుకు డెసిషన్ డైట్ పాపకి ఇస్తాను అని అన్నారు.
అన్నారు. ఈ ఫిఫ్టీన్త్ తర్వాత రండి ఫుడ్ స్టార్ట్ చేద్దాం అని చెప్పేసి.
చూద్దాం. సో ఇప్పుడైతే సాంబార్ ఇడ్లీ అయితే తింటున్నా ఫ్రెండ్స్.
వస్తా.
కరెక్ట్గా టైం ఎంత అయింది తెలుసా? లెవెన్ అయింది. లెనిష పప్పుకి చిన్నదే తిన్నది, అసలు చాలా చిన్నదంటే చిన్నది. అదే ఇంకా డోకుతుంది అనమాట. భయం వేసేసి ఆపేసాను, అంటే కొత్త కదా అని చెప్పేసి. సో వీళ్ళందరూ తినేసారు. మా ఆయన పూరి గట్టు తిన్నారనమాట. గీతు అమ్మ ఇంకా ఇంకా తినలేదు, మా అమ్మాలతోనే గుడికి వెళ్ళింది. సో ఇప్పుడు నేను తింటున్నాను అనమాట. సో ఇంకా లంచ్ టైం అనమాట ఫ్రెండ్స్. లెనిషమ్మ కూడా వచ్చింది ఇంటి పండు. మా గీతమ్మ మా డాడీ రిలయన్స్కి వెళ్ళారు.
అది పట్టుకుంటది.
సో ఇంకా చిన్నమ్మని తీసుకొని మేమైతే జుడియోకి వచ్చాం అనమాట. చాలా రోజులు బట్టి చూద్దాం అనుకుంటున్నాం, ఇప్పుడు వచ్చేసినాం. గీతకి అయితే ఏడుస్తుంది ఐస్ క్రీమ్ కావాలని, అలా నాన్న అందుకే నేను తీసుకురాను. సిఎంఆర్కి వచ్చాం అనమాట. లెనిషా పాప అయితే పడుకుని పోయింది. సో చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ ఒక జీన్స్ స్టైల్ చేశాను. ఎలా ఉన్నానో చెప్పు. సో ఇప్పుడు షిఫ్టింగ్ అనమాట. మా ఆయనకి ఇచ్చాను. ఎందుకు ఇచ్చాను తెలుసా? అందరూ నా డ్రెస్ చూడాలి. గీతు గీతు. సో ఇంకొకటి నచ్చింది అనమాట, తీసుకున్నాను.
బెలూన్ ఇచ్చారు గీతకి, చెప్తుంది. వెళ్ళేసి వచ్చేసాం ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత అనమాట.
జుడియోలో జుడియో గారు వెళ్ళావు కదా, జుడియోలో షాపింగ్ ఎందుకు వెళ్ళావు?
ఇలా వెళ్ళా జుడియోకి వెళ్ళాను ఫ్రెండ్స్, షాపింగ్ చేద్దామని చెప్పేసి యాక్చువల్గా. బట్ ఆ బిల్ కౌంటర్ దగ్గర ఎలా ఉన్నారు తెలుసా, వీళ్ళు గుడిలోని లైన్లకి నిలబడి దేవుణ్ణి దర్శనం చేసుకోవడానికి వెయిట్ చేస్తారు చూడండి, అలా ఉన్నారనమాట. క్యూ కట్టేశారు లైన్లు బిల్లు కోసం ఒక్కొక్క కౌంటర్కి.
కనీసం ముప్పై మంది ఉంటారు ఒక కౌంటర్ ముందు.
సో కనీసం చూడబుద్ధి కూడా వేయలేదు అనమాట కదా. నేను ఇలాగ ఎక్కాము, వెళ్ళాము, తిరిగి వచ్చేసామన్నమాట. అది అయ్యింది అక్కడ జుడియోలో అయితే. అంటే చూడటానికి బట్టలు బాగున్నాయి, చాలా క్లాత్ క్వాలిటీ అఫీషియల్గా కనిపిస్తున్నాయి అనమాట, రిచ్గా అనిపిస్తున్నాయి డ్రెస్.
బాగున్నాయి, ప్రైస్ కూడా పర్వాలేదు.
ప్రైస్ బాగానే ఉంది కానీ బిల్ కౌంటర్ దగ్గర ఖాళీ లేదనమాట. ఈ పిల్లలతో అంతసేపు వెయిట్ చేయాలంటే మన వల్ల కాదు. మనం ఏదో ఒక two hours one and half అవర్లో జస్ట్ తిరిగేసి వచ్చేద్దాం అన్న ప్లానింగ్లో వచ్చామన్నమాట. సో అందుకే వచ్చాం.
ఇటు ఎంజాయ్ చేస్తాను.
ఒరే చూడరు ఎందుకు ఏడుస్తుందో.